హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బటర్ నాన్ బటర్ నాన్లోకి muttoncurry చేస్తున్నానండి. బటర్ నాన్ చేయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్, చాలా కష్టమని అనుకుంటారు కదా, కానీ బటర్ నాన్ చేయడం చాలా ఈజీ అండి. అయితే బటర్ నాన్ని చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. రెండు కప్పుల మైదా పిండికి పావు కప్పు పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు half teaspoon baking soda, half teaspoon పంచదార, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ పోయకుండా పెరుగంతా పిండికి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. పెరుగు పిండికి బాగా పట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేయకూడదండి, కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా జారుగా ఉండేలా కలుపుకోవాలి. పిండి ముద్ద ఎలా ఉండాలంటే చేతికి కొద్దిగా అంటుకోవాలండి, అంత జారుగా ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే నాన్స్ అంత బాగా వస్తాయండి. పిండి మరీ గట్టిగాను ఉండకూడదు, అలా అని మరీ పల్చగా కూడా ఉండకూడదండి. మనం పిండిని ఇలా వేళ్లతో కలుపుతున్నప్పుడు మన చేతి వేళ్ళు పిండి లోపలికి ఈజీగా వెళ్ళిపోవాలండి. పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఉండలుగా చుట్టుకోవాలి. ఉండలు మరీ పెద్దగాను ఉండకూడదు, అలా అని మరీ చిన్నగా కూడా ఉండకూడదండి. మీడియం సైజులో చుట్టుకోవాలి. బటర్ నాన్ చేయటం ఒకవేళ మీకు మొదటిసారి అయితే ఉండల్ని కొద్దిగా చిన్నగా చుట్టుకోండి, అప్పుడు బాగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఇలా పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు మనం చుట్టుకున్న ఉండల్ని ఈ పిండిలో పెట్టుకోవాలి. ఉండలు ఇలా పిండిలో పెట్టుకుంటే ఉండలు ప్లేట్కి అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకుని ఉండలకి అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఉండలు గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఉండలపైన ఒక తడి బట్టను కప్పి అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బటర్ నాన్లోకి మటన్ కర్రీని ప్రిపేర్ చేద్దాం. నేనైతే అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon salt, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి మటన్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అర గ్లాసు వాటర్ వేసి మూత పెట్టి ఐదారు విజిల్స్ రానివ్వాలి. మటన్ ముదిరినది అయితే ఏడెనిమిది విజిల్స్ వరకు వేయించుకోవాలి. ముందుగా కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మూడు పెద్ద ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన అవసరం లేదండి, ఇలా పింక్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఉల్లిపాయలు చల్లారిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు వేరొక కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు యాలకులు, మూడు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు దోరగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్దని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ ఉల్లిపాయ ముద్దని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముద్ద కూడా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టీ స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్కి ఉన్న మూతను తీసి ఉడికించుకున్న మటన్ని ఉల్లిపాయ ముద్దలో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుని గరిటెతో బాగా కలుపుకుని మూత పెట్టుకుని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఏ కూర చేసుకున్నా ఉల్లిపాయల్ని ఆయిల్లో ఫ్రై చేసి గ్రైండ్ చేసుకుని వేసుకుంటే ఇలా బాగా గ్రేవీ వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. కర్రీ ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. చూడండి, muttoncurry చిక్కని గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, muttoncurry రెడీ అయిపోయింది. మటన్ పీస్ కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బటర్ నాన్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. అరగంట తర్వాత ఉండలు చూడండి ఎంత పెద్ద సైజులోకి వచ్చాయో. ఇప్పుడు ఇలా కొద్దిగా పిండిని చల్లి ఉండల్ని ఇలా పిండి మీద పెట్టి ఇలా చేతితో కానీ లేదా రొట్టెల కర్రతో కానీ ఒత్తుకోవాలి. నేనైతే రొట్టెల కర్రతో ఒత్తుతున్నానండి. నాన్ మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం థిక్నెస్లో ఉండేలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న నాన్ని బాగా హీట్ చేసుకున్న పెనం మీద వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని నాన్ ఒక పక్కన బాగా కాలిన తర్వాత నాన్ తీసుకుని ఇలా గ్రిల్ మీద పెట్టుకుని డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కాలిస్తేనే నాన్ రుచిగా ఉంటుందండి. నాన్ని అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకుండా బాగా కాలనివ్వాలండి. అలాగే నాన్ మాడిపోకుండా అట్లకాడతో ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి. నాన్స్ అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. చూడండి నాన్ ఎంత బాగా కాలిందో. ఇప్పుడు నాన్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు కరిగించిన బటర్ని తీసుకుని నాన్కి రెండు వైపులా బటర్ని అప్లై చేయాలి. నాన్కి బటర్ని ఎంత బాగా అప్లై చేస్తే బటర్ నాన్ అంత టేస్టీగా ఉంటుందండి. నాన్కి ఇలా బటర్ అప్లై చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, బటర్ నాన్ రెడీ అయిపోయింది. బటర్ నాన్స్ చాలా ఈజీగా సింపుల్గా అయిపోయాయి కదా. ఇప్పుడు బటర్ నాన్స్ని టేస్ట్ చేద్దాం. muttoncurry చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. కర్రీలో గ్రేవీ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. మటన్ కర్రీని ఈ ప్రాసెస్లో చేసుకుంటే నాన్స్లోకి రోటీస్లోకి చాలా బాగుంటుందండి. నాన్స్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. నాన్స్ మీద అప్లై చేసే బటర్ ఫ్రెష్గా ఉంటే నాన్ మరింత రుచిగా ఉంటుందండి.
బటర్ నాన్ సూపర్గా ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంది. నిజంగా బటర్ నాన్ చాలా బాగుందండి. మీరు కూడా ఈ బటర్ నాన్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన బటర్ నాన్స్ muttoncurry మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.